ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తుంది కదా, ఆ స్కూల్కి నాకు ఒక చిన్న అనుబంధం ఉందన్నమాట. అది శాంతినికేతన్ స్కూలు. ఈరోజు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే ఒక చిన్న పెళ్లి వేడుక జరుగుతుందన్నమాట మన ఎర్రగుంట్ల వాళ్ళది. అందుకని ఇక్కడికి వచ్చానన్నమాట. నిఖాకు వచ్చాను నేను, నా దోస్తు. దీని గురించి నేను కొద్దిగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, లాస్ట్ వరకు చూడండి వీడియోనైతే, మస్తు ఉంటుంది. నా లైఫ్లో జరిగిన సంఘటన నేను మీతో షేర్ చేసుకుంటా ఉన్నాను అనమాట. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఏ బులాన గాయస్, ఇది ఒక ఫంక్షన్ హాల్ అన్నమాట. ఇది రాయల్స్ ఫంక్షన్ హాల్. మేమైతే పెళ్ళికి వచ్చాము ఇక్కడికి, చూడొచ్చు మీరు. ఇది బయట చూసారు కదా, ఇది అవుట్ సైడ్కి వచ్చామన్నమాట. మేము వచ్చి చాలాసేపు అయింది. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. నేను నా ఫ్రెండ్ పెళ్ళికి అయితే వచ్చాము. ఆల్రెడీ మార్నింగ్ మా జేజీ అయితే వచ్చేసింది అనమాట. నేను ఫంక్షన్ హాల్ బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నాను. నేను స్టార్టింగ్లో ఒక స్కూల్ అని చూపించాను కదా, ఆ స్కూల్కి నాకు ఒక సంబంధం ఉంది అని చెప్పాను కదా, అది మర్చిపోలేని అనుభూతి అన్నమాట. మనం నంద్యాలకు వచ్చినప్పుడే ఇట్లాంటి స్వీట్ మెమరీస్ గుర్తుకొస్తాయి. అప్పుడప్పుడు మనము ఇట్లాంటి వీడియోలు తీసుకుంటూ ఉండాలి. ఆ స్కూల్ పేరు వచ్చేసి శాంతి నికేతన్ స్కూల్ అన్నమాట. చెప్తాను, మ్యాక్సిమం అక్కడికి వెళ్తున్నాను. అవుట్ సైడ్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది చూపిస్తాను. ఒకవేళ వీలైతే చూపిస్తాను, లేకపోతే నేను ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చుకుంటాను అనమాట. ఓకేనా, పోదాం పదండి అక్కడికి. ఇక్కడ చూడండి, శ్రీ శాంతి నికేతన్ CBSE school చూడొచ్చు మీరు. అక్కడ చూడండి బోర్డు, శ్రీ శాంతి నికేతన్. ఓకేనా, ఈ స్ట్రీట్లో ఉందన్నమాట స్కూలు. మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను అక్కడికి వెళ్ళడానికి. ఓకేనా, ఈ స్కూల్ బయట అనమాట. కాంపౌండ్ వాల్ ఉంది కదా, మేమైతే ఇంకా స్కూల్ లోపలికి అయితే వెళ్ళలేదు, కాంపౌండ్ వాల్ దగ్గర అయితే ఉన్నాము. లోపలికి వెళ్ళడానికి అయితే పాసిబుల్ లేదనుకుంటా, ఎందుకంటే ఇక్కడ ఒక డోర్ ఉంది, బట్ చైన్తో లాక్ వేసి పెట్టారు. ఇవి చూపించడానికి అయితే వీలు కాదు. డోర్ ఇదేనండి.
చూడొచ్చు, బాగుంది. చాలా ఇంప్రూవ్మెంట్ జరిగింది అనమాట స్కూల్లో. ఒకసారి చూడొచ్చు మీరు. ఇది గ్రౌండ్ అనుకుంటా. ఎస్, గ్రౌండ్ చూడొచ్చు. అక్కడ ఒక స్టేడియం కూడా ఉంది. నా బ్యాక్గ్రౌండ్ చూసారు కదా, అది వచ్చేసి Shantiniketan school bus stand అనమాట. Shantiniketan school bus off చేసుకునే ప్లేస్ అది. నేను బ్యాక్ కెమెరా పెడితే మళ్ళీ ఏమన్నా అనుకుంటావేమో అని చెప్పేసి నేను సెల్ఫీ తీసుకుంటున్నట్టు నేను పెట్టాను అనమాట. మంచిగా ఉంది స్కూల్ అయితే. కొద్దిగా జరుగు మచ్చా. చూడొచ్చు, మంచిగా ఉంది. ప్రతి ఒక్కటి కూడా మంచిగా ఉంది. ఇది ఏ కోర్ట్ అనేది నాకైతే అర్థమే కావట్లా. లాన్ టెన్నిసా లేకపోతే ఏంటి అనేది అయితే నాకు అయితే ఊరు అర్థమే కావట్లా అనమాట. ఇది ఒకసారి చూడండి, మన పీటీస్ ఎవరైనా ఉంటే ఇది ఏ కోర్టు అనేది గుర్తుపట్టింటే నాకు ఒకసారి కామెంట్లో పెట్టండి. ఓకే, స్కూల్కి చుట్టూ వాతావరణంలో ఇట్లాంటి హౌసెస్ కూడా ఉన్నాయి. మస్తున్నాయి హౌసెస్ కూడా, బాగున్నాయండి. ఫ్లవర్స్ కూడా చూడండి, మస్తు ఉన్నాయి ఫ్లవర్స్ ఇక్కడ. స్కూల్ చుట్టూ ఆవరణం బాగుంది. మేము అప్పుడు వచ్చినప్పటికీ ఇప్పటికీ చాలా చేంజ్ అయింది. స్కూల్ అయితే మస్తు చేంజ్ అయింది. తుంచాగరావే. చూసారు కదా ఫ్రెండ్స్, స్కూల్ అయితే మస్తు ఉంది. ఈ స్కూల్కి నాకు స్టార్టింగ్లో ఒకటి చెప్పాను మీకు, సంబంధం ఉంది అని. అది ఎటువంటి సంబంధం అంటే విడిపోలేని సంబంధం అన్నమాట. ఓకేనా? లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఆల్రెడీ మీకు స్కూల్ గ్రౌండ్ కూడా చూపించాను. అక్కడ ఆ కోర్టు ఏంటనేది నాకైతే ఐడియా లేదు. అది ఏదో కొత్తగా ఉందన్నమాట అక్కడ కోర్టు అది. ఇప్పుడు మనం డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాము, లేట్ చేయకుండా చెప్పేస్తాను. నేను 9th క్లాస్లో ఉన్నప్పుడు నేను నా ఫ్రెండ్స్ అందరం ఇక్కడికి వచ్చి సర్కిల్ కబడ్డీ ఆడామన్నమాట ఇక్కడ. అది ఫస్ట్ మన ఏపీలోకి కానీ తెలంగాణలోకి కానీ ఫస్ట్ తీసుకొని వచ్చింది మన పీటీ సార్ వాళ్ళు అన్నమాట. అందులో మెయిన్ పీటీ సార్ వచ్చేసి పిచ్చిరెడ్డి సారు, ఇంకొకరు వచ్చేసి హెచ్ఎం, ఇప్పుడు హెచ్ఎంగా వర్క్ చేస్తున్నారనమాట, సుబ్రహ్మణ్యం సార్ అన్నమాట. అప్పుడు మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఎట్లా ఉండేదంటే మామూలుగా ఉండేది కాదు. ఇంత ఇంప్రూవ్మెంట్ అనేది జరగలేదు అప్పుడు స్కూలు. ఇప్పుడు మాత్రము బాగా ఇంప్రూవ్మెంట్ జరిగింది. ఇప్పుడు డైరెక్ట్గా మ్యాటర్లోకి వచ్చేస్తే నేను నైన్త్ క్లాస్‌లో ఉన్నప్పుడు నేను నా ఫ్రెండ్స్ మన నంద్యాల డిస్ట్రిక్ట్‌లో అప్పుడు కర్నూలు డిస్ట్రిక్ట్ వైస్‌గా ఆడిపించేటోళ్ళు గేమ్స్. ఇప్పుడు నంద్యాల డిస్ట్రిక్ట్ వైస్‌గా ఆడిపిస్తున్నారనమాట. కర్నూలు డిస్ట్రిక్ట్‌లో ఎంతమంది ప్లేయర్స్ అయితే ఉన్నారో కబడ్డీ మామూలుగా అప్పుడు కబడ్డీ ఆడిపించేటోళ్ళు. కబడ్డీ నుంచి సర్కిల్ కబడ్డీకి వచ్చిందనమాట. ఆ సర్కిల్ కబడ్డీ కోర్ట్ మామూలుగా ఉండదనమాట. రౌండ్ సర్కిల్‌గా ఉంటది. 10 మెంబర్స్ ఆడతారు. మామూలుగా కబడ్డీ వచ్చేసి 7 మెంబర్స్ ఆడతారు. అందులో వచ్చేసి ఇంకా వచ్చిన తర్వాత నేను కూడా సెలెక్ట్ అయిపోయినాను. మా మా టీమ్ వచ్చేసి పేపర్‌లో ఇట్లా ఇట్లా పడిందన్నమాట. అది కాక అప్పుడు నంద్యాల కేబుల్ ఛానెల్ వస్తుండింది. మా కబడ్డీ గేమ్ మేము ఎట్లా ఆడాము అనేది అందులో కూడా చూపించారు. ప్రతి ఒక్క ఈ నంద్యాల డిస్ట్రిక్ట్‌లో ఎన్ని ఉన్నాయో, అన్ని అన్ని గ్రామాలు, ఎన్ని మండలాలు ఉన్నాయో అంతమందికి ఆ కేబుల్ ఛానెల్ ఉండేదన్నమాట అప్పుడు. అప్పుడు మేము బాగా ఆడేటోళ్ళం. కబడ్డీ గాని ప్రతి ఒక్కటి బాగా ఆడేటోళ్ళము. దాని తర్వాత స్టేట్ స్టేట్ మన నంద్యాల డిస్ట్రిక్ట్‌లోనే అరేంజ్ చేశారు. ఆ స్టేట్ అరేంజ్ చేసిన తర్వాత అబ్బా! మామూలుగా లేదు. ఒకరోజు ముందే మమ్మల్ని మళ్ళీ ఈ స్కూల్‌కే రమ్మన్నారనమాట. అక్కడ పిచ్చిరెడ్డి సారు, ఇంకా నాకు ఐడియా లేదు పేర్లు. శంకర్ సారు, పీటీ హెచ్ఎం సార్ అంటే మా మా సార్ అనమాట సుబ్రహ్మణ్యం సారు. అందరూ ఇక్కడికి రండి మీరని చెప్పారు. దాని తర్వాత ఒక రోజు ముందే రమ్మని చెప్పి రిహార్సల్ పెట్టారు మళ్ళా. వీళ్ళు ఎట్లా ఆడతారు గేమ్ మర్చిపోయినారా ఏంటి అని చెప్పేసి. నేనైతే మర్చిపోలేదు. సెలక్షన్స్ మళ్ళా బెస్ట్ ఆఫ్ the students ఎవరైతే ఉంటారో, బెస్ట్ ఎవరైతే ఇస్తారో అందులో నుంచి మళ్ళీ తీయాలి కదా టీమ్‌లో నుంచి అని చెప్పేసి మెయిన్ ప్లేయర్‌గా తీస్తారనమాట. అప్పుడు నన్ను నా ఫ్రెండ్స్‌ని అందరిని పెట్టారన్నమాట గేమ్‌లో. ఒక ఫస్ట్ రౌండ్ అయితే కంప్లీట్ అయిపోయింది. బాగానే ఆడాము. సెకండ్ రౌండ్‌కొచ్చేసరికి ఒక పర్సన్, ఒక ప్లేయరు నేను పట్టుకున్నాను. లెగ్గు పట్టుకున్నాననమాట. వాడేం చేసిండు, లెగ్గు పట్టుకున్న తర్వాత ఎగిరి నా పైన పడిపోయిండు. అంటే అప్పుడు నేను నైన్త్ క్లాసు, చిన్న ఏజ్ తెలియదు కదా! ఎగిరి పైన పడిపోయిండు. అప్పుడైతే నాకు ఊపిరి ఆడలేదు. అస్సలు గుండె ఆగిపోయినంత పని అయిపోయింది. గుండె వర్క్ చేయలేదు. నాకు నిజంగా నేనిప్పుడు ఈ స్టేజ్‌లో ఉన్నానంటే ఒకటి మా పీటీ సార్ సుబ్రహ్మణ్యం సార్ అనమాట. ఇంకొకటొచ్చేసి ఆర్‌సీపీ కాలేజ్. ఆర్‌సీపీ కాలేజు ఆ ఉన్న అంతో ఇంతో ప్రతిభని వెలికి తీసింది బయటికి. నేనైతే మర్చిపోలేను. గుండె ఆగి ఇక్కడ ఇప్పుడు దీని గురించి చెప్పుకుంటే గుండె ఆగిపోయినంత పని అయిపోయింది నాకే. అసలు నేను ఇంటికి పోగలనా? ఈ గేమ్ ఆడి? నేను ఇంతకు ఆడగలనా? లేకపోతే నా శవం బయటికి పోతుందా ఈ స్కూల్ నుంచి? మాక్సిమం నేనేమనుకున్నానంటే నేను చచ్చిపోయాను అని అయితే నేను ఖచ్చితంగా అనుకున్నాను. నాకు ఊపిరి రాలేదు. ఆ రోజు నైట్, రేపు మార్నింగు మ్యాచ్ ఉంది. మార్నింగ్ మ్యాచ్ ఉంది. అనౌన్స్ చేసేసారు. ఏ టీమ్‌కి ఎవరికి పడతారని కూడా చెప్పేసారు. మాకు డిక్లేర్ చేసేసారు. నేను ఆడగలనా?
నేనైతే అప్పుడు ఏమనుకున్నానంటే ఖచ్చితంగా నా శవం బయటికి పోతది అయితే అనుకున్నాను. అంత పెయిన్ వచ్చేసింది నాకు హార్ట్‌లో. సరే ఎటనైనా గానీ ఇంగా నేను పడే బాధను చూసి మా సుబ్రహ్మణ్యం సారు కళ్ళలో నుంచి నీళ్లు గారుస్తున్నారన్నమాట. అప్పటికప్పుడు టాబ్లెట్లు గానీ, ఏదైనా గానీ తెచ్చి తాపడం అట్లా జరిగింది అక్కడ మాకి. దాని తర్వాత మేము ఇక్కడ నుంచి బెస్ట్ ఆఫ్ the ప్లేయర్‌ని తీసుకొని ఐకాన్ స్కూల్ ఉందన్నమాట. ఎస్‌పీజీ గ్రౌండ్ దగ్గర ఐకాన్ స్కూల్ ఉంది. ఐకాన్ స్కూల్‌లోకి మమ్మల్ని షిఫ్ట్ చేశారు. మేము ఎన్ని రోజులైతే ఎస్‌పీజీ గ్రౌండ్‌లో మేము ఆడామో సర్కిల్ కబడ్డీ, అన్ని రోజులు మేము ఐకాన్ స్కూల్‌లోనే ఉన్నాము. మాకు సర్టిఫికేట్స్ డిస్ట్రిబ్యూషన్ చేసింది కూడా ఐకాన్ స్కూలే అన్నమాట. ప్రతి ఒక్క జిల్లా నుంచి ఇక్కడికొచ్చారండి అప్పుడు. 2000 I think నాకు తెలిసి 2012, 11 ఉండొచ్చు నాకు తెలిసి. ఆ టైంలో ప్రతి ఒక్క స్కూల్, ప్రతి ఒక్క స్టేట్ నుంచి తెలంగాణ అండ్ ఏపీ ప్రతి ఒక్క టీం వచ్చి ఆడింది మన డిస్ట్రిక్ట్‌లో, నంద్యాల డిస్ట్రిక్ట్‌లో. కానీ అందులో అన్ని టీంలు బాగా వాళ్ళని తుక్కు తుక్కుగా రఫ్ ఆడించేసి మా కర్నూలు డిస్ట్రిక్ట్‌లో ఉన్న టీము నెంబర్ 1 ప్లేస్‌లోకి వెళ్ళిపోయిందంట అన్నమాట. ఫస్ట్ డిఫెన్సర్‌లో ఫస్ట్ నేను పొగడ్తలను నేను చెప్తున్నా అని నా గురించి నేను చెప్పుకుంటున్నా అని చెప్పి మీరైతే నన్ను తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే నేను డిఫెన్సర్‌లో ఉడుం పట్టు, నా పట్టు మామూలుగా ఉండదు. పట్టినానంటే వాడా నేనా అన్నట్టుగా అయితే ఉంటాను నేను. డిఫెండర్ కాబట్టి నేను ఆ డిఫెన్సింగ్ ఎలా ఉంటదనేది నాకు మాత్రమే తెలుసు. ఇంకొకరొచ్చేసి మామూలుగా రైడర్‌లో ఒక 5 మెంబర్స్‌ని తీశారు. నాకు వాళ్ళ పేర్లు అంతగా ఐడియా లేదు. అసలు ఆ గేమ్ ఎట్లా ఆడిందో మోకాళ్ళు గీరుకొని పోయి, మొహాలకి దెబ్బలు, చేతులకి దెబ్బలు, నా బాడీ అసలు ప్రతి ఒక్క ప్లేస్‌లో దెబ్బలుంటాయండి. కబడ్డీ గేమ్‌లో నేను అంత హార్డ్‌గా వర్క్ చేసి నేను అసలు అంత కష్టపడ్డాము. ఎందుకంటే నా దగ్గర నేషనల్ సర్టిఫికేట్ లేదు. అన్ని సర్టిఫికేట్స్ ఉన్నాయి గానీ నేషనల్ ఎట్లాగైనా సరే కొట్టాలి. నేషనల్ సర్టిఫికేట్ ఎట్లాగైనా కొట్టాలి అని చెప్పేసి కసిగా ఆడామనమాట ఆ టైంలో. సరే అక్కడ ఐకాన్ స్కూల్‌లో ఉన్న 4, 5 రోజులు కూడా మేము బెస్ట్ ఆఫ్ the best ఇచ్చాము. లాస్ట్‌లో వచ్చేసి లాస్ట్ మ్యాచ్ అందరొచ్చారు. హర్యానా నుంచి ప్రతి ఒక్క సారొచ్చారన్నమాట. హర్యానా దాటి మళ్ళా వెళ్ళాలన్నమాట. ఢిల్లీ ఫస్ట్ హర్యానా, ఢిల్లీ, ఢిల్లీ నుంచి చండీగఢ్. ఆ! పైన తలపాగా పెట్టుకొని ఉండారండి వాళ్ళు. నాకు అర్థం కాలేదన్నమాట. లాస్ట్ మ్యాచ్ మాకు తెలంగాణ టీమ్‌లో అది ఏ ఊరో నాకైతే తెలీదు. కరీంనగరో I think కరీంనగరే అనుకుంటా. వాళ్ళకి మాకి ఫైనల్స్. దిగాం. దిగిన తర్వాత ఆ గేమ్‌లో నేను కొన్ని రూల్స్ ఉల్లంఘించానన్నమాట ఆ గేమ్‌లో. ఉల్లంఘించడం అయితే ఖచ్చితంగా నాకు కోపం ఎక్కువ.
ఉల్లంఘించాను. ఆ గేమ్‌లో ఒక ఇద్దరిని కొట్టాను గూడాను. ఇద్దరిని కొట్టాను. అందులో ఒకరికి బాగా దెబ్బలు తగిలాయి. గేమ్‌లోనే కొట్టేసాను నేను. సార్ వాళ్ళ దగ్గరికెళ్ళిపోయింది అది. అంత కోపం అన్నమాట. అంతే, రూల్స్ బ్రేక్ చేయడం తప్పే ఏ ప్లేయర్ అయినా గానీ. ఆ 2-1 ముందర ఉన్న ప్లేయర్‌ని బట్టిచ్చి నా బిహేవియర్ ఉంటది. యాక్చువల్లీ నాకు ఊరికే కోపం రాదు. కోపం వస్తే ఊరికే పోదు. అక్కడ మొత్తం సాఫీగా అయిపోయింది. మన ఆంధ్రప్రదేశ్‌లో నుంచి, మన కర్నూలు జిల్లాలో నుంచి ఫస్ట్ వచ్చేసి ఆయన పేరు నాకు తెలీదు. సెకండ్ ప్లేస్‌లో నేను సెలెక్ట్ అయినానన్నమాట. సెకండ్ ప్లేస్‌లో అసలు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. national కి సెలెక్ట్ అవ్వడం నా డ్రీమ్ అన్నమాట. అప్పుడు చాలా కష్టపడ్డాను national కి సెలెక్ట్ అవ్వాలి, అవ్వాలి, అవ్వాలి అని చెప్పేసి. నా డ్రీమ్ అయితే కష్టపడి నెరవేర్చుకున్నాను national కి సెలెక్ట్ అవ్వాలని చెప్పేసి. దాని తర్వాత స్టేజ్ పైన SK moment second ప్లేస్‌లో మీరు సెలెక్ట్ అయ్యారు అని చెప్పి మన మన కర్నూలు డిస్ట్రిక్ట్‌లోనే సెలెక్ట్ అవ్వడం, అస్సలు ఒక national కి సెలెక్ట్ అవ్వడం అంటే అసలు హ్యాండ్స్ ఆఫ్ అది. నేను ఎంత కష్టపడి ఆడానో నాకు తెలుసు. అందుకే నాకు ఈ స్కూల్‌కి నాకు ఒక మంచి బాండింగ్ అనేది ఉండింది అప్పుడు. దాని తర్వాత ఐకాన్ స్కూల్‌లో మనకి సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ చేశారు. దాని తర్వాత ఎస్‌పీజీ గ్రౌండ్‌లో మేము గేమ్ ఆడాము. ఎస్‌పీజీ గ్రౌండ్ అంటే ఇప్పుడు నేను చూపించలేను. ఒకవేళ వీలైతే చూపిస్తాను. వీలు కాకపోతే చూపించలేను. ఓకేనా? చాలా మంచి బాండింగ్ ఉంది. చూద్దాం నెక్స్ట్ ఒక 2, 3 ఇయర్స్ తర్వాత మంచి సాలరీ గాని దొరికితే మనకి ఈ స్కూల్‌లో, shanthinikethanschoolలో జాబ్ చేయాలనేది నాకు ఒక చిన్న కోరిక అనమాట. చూద్దాము మంచి సాలరీ గాని అట్లా ఏమైనా ఉంటే, సాలరీ బెస్ట్‌గా ఇస్తే ఖచ్చితంగా ఫ్యూచర్‌లో ఒక 2, 3 ఇయర్స్ తర్వాత shanthinikethanschoolలోనే జాబ్ చేయాలి అని అయితే నాకైతే ఉండింది. చూద్దాం ఎట్లా జరుగుతుందో ఏంటి అనేది. సో, నేను ఇంకా మంచిగా ఎక్స్‌ప్లనేషన్ ఇవ్వాలంటే నేను ఎస్‌పీజీ గ్రౌండ్‌కెళ్ళిన తర్వాత ఒకవేళ వెళ్తే ఇంకా మంచిగా ఎక్స్‌ప్లనేషన్ ఇస్తాను. నేను ఫస్టు నేను ఒక మంచి కబడ్డీ ప్లేయర్‌నండి. చాలా మంచి కబడ్డీ ప్లేయర్‌ను. కబడ్డీ అయిన తర్వాత నేను ఆర్‌సీపీ కాలేజ్‌కెళ్ళాను. ఆర్‌సీపీ షేక్ చేయకరా.
షేక్ లేదులే.
ఆర్‌సీపీ కాలేజ్‌కెళ్ళాను. అక్కడ ఇంకా మంచి ఇంప్రూవ్‌మెంట్ అనేది నాకు దొరికింది. దాని తర్వాత ఒక మంచి కవర్ సాంగ్ కొరియోగ్రాఫర్‌గా, ఒక మంచి మూవీ డైరెక్టర్‌గా స్టెప్ బై స్టెప్ ఎదుక్కుంటూ రావాలి అనేది నా కోరిక. ఆల్రెడీ ఇప్పుడు మంచి డైరెక్టర్‌గా కూడా ఉన్నాను. ఇప్పుడు యూట్యూబ్ రన్ చేస్తున్నాను డైలీ వ్లాగర్‌గా. చూస్తా ఉన్న వాళ్ళకైతే అర్థమైపోయిద్దనమాట. నేను ఒక మంచి ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్. అన్నీ ఇవల్ల పక్కన పెడితే ఫస్ట్ నేను ఒక పీటీ టీచర్ అనమాట. అది. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. ఓకేనా? వీడియోని లాస్ట్ వరకు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం అనమాట. బాయ్.